హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేశారు వంటలు ఈరోజు? నేనైతే సాంబారు వంకాయ ఫ్రై చేస్తున్నా అండి. వంకాయ ఫ్రై కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సాంబార్ అయితే మన పప్పు చేసి పెట్టారు కదండి, పప్పు మిగిలింది కొద్దిగా అయిపోవచ్చింది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పటికైనా సాంబార్ కానీ పప్పు కానీ పనిచేస్తుంది. మన ఎమర్జెన్సీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా పొద్దు పొద్దున్నే పిల్లల బాక్స్కైనా అని చెప్పేసి ఒకరోజు పప్పు చూపించాను చూడండి, అన్ని చింతపండు అన్నీ రుబ్బి పెట్టుకోవచ్చు అని. ఆ పప్పు కొద్దిగా ఉన్నదండి, లాస్ట్ ఫైనల్గా వచ్చిందనమాట. దాన్ని ఈరోజు సాంబార్ చేశాను. సాంబార్కు మునక్కాడ, వంకాయ, క్యారెట్, ఉల్లిపాయలు వేసి పోపు పెట్టేసుకున్నాను అండి. ఆ గిన్నెలో పోసేసాను కదా, అది మరుగుతూ ఉంటే సిమ్లో పెట్టేసి దాన్ని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వంకాయ కోసం రెడీ చేసుకుంటానండి. వంకాయలు కట్ చేసి అరగంట పైన అయింది ఆల్రెడీ. నేను ఉప్పు వేసి గట్టిగా పిసికి పక్కకు పెట్టేస్తే చక్కగా వంకాయ ముక్కలు పట్టేస్తుందని నలుపు కాకుండా ఉంటాయి. తగినంత ఆయిల్ వేసి పోపు గింజలు వేసి, పోపు గింజలు కాస్త వేడెక్కినాక ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. మామూలుగా అయితే మనకు నల్లగా అయిపోతుంది, ఒక్క నిమిషం వదిలేస్తే నల్లగా అయిపోతుంది. చూడండి చక్కగా తెల్లగా ఎంత బాగున్నాయో. దాంట్లో అవి పోసి పెట్టిన వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయినాయో. అవి అందులో తెల్ల వంకాయలు, కొన్ని బ్రౌన్ కలర్ వంకాయలు అండి. చూడండి వాటర్ ఎంత నల్లగా అయిపోయినాయి. కానీ ఆ విధంగా అయిపోతాయి మన వంకాయలు. ఏ వంకాయ అయినా కానీ ఉప్పు వేయకుండా కట్ చేసి పెట్టుకుంటే 2 నిమిషాలు చూడండి మీకు ఎంత బ్లాక్ అయిపోతాయో. కొన్ని కసార్లు మనం కట్ చేసుకుంటుంటే బ్లాక్ అయిపోతుంది, ఎందుకో మరి వంకాయ అంత అవడమే అట్లా అవుతుంది. కొంచెం ఉప్పు తక్కువ వేస్తున్నా అండి, ఎందుకంటే ఆల్రెడీ నేను వంకాయ ముక్కలలో ఉప్పేసి కల్లుప్పు బాగా కలిపి పెట్టాం కదా, ముక్కలకు పట్టేసి ఉంటుంది. అందుకని ఉప్పు ఎక్కువైపోతుంది. కొంచెం పసుపు, ఉప్పు కొద్దిగా వేసాను. మళ్ళీ కొబ్బరి కారంలో కూడా ఉప్పు పట్టి పెట్టాను అనమాట. ఎక్కువైపోయినా తినలేం కానీ తక్కువైనా తినగలుగుతాం కానీ ఎక్కువైతే తినలేం కదండి. అంత కష్టపడి చేసుకుని వేస్ట్ పడేసుకున్న దానికంటే ఉప్పు తర్వాత లాస్ట్లో చూసుకున్న తప్పులేదు. అందుకని కొద్దిగా ఉప్పు తక్కువ వేసి పెట్టేశాను. నేను సాంబార్ ఏంటంటే చిన్న గిన్నెలో పోసాను, నిండుగా ఉంది కదా, సిమ్లో దగ్గరే ఉంటాం కదా చూసుకోవచ్చు అనుకున్నా. పొరపాటున పక్కకి అట్ట పోయినప్పుడు సాంబార్ మొత్తం పొంగిపోయింది అనుకోండి, స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని పెద్ద బౌల్లో పోసేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి అది మరుగుతూ ఉంటుంది, సాంబార్ అవుతుంటుంది. వంకాయ కూడా చూడండి చక్కగా తొందరగా దగ్గరికి అయిపోయింది చూడండి. ఎందుకంటే మనకు 1 నుంచి 2 నిమిషాల లోపల పోతుంది. కటింగ్ అన్నీ చేసి పెట్టుకున్నాక కూర కావాలంటే 1.5 నిమిషం సరిపోతుందండి, ఎక్కువ పట్టను కూడా పడదు. మహా అంటే 2 నిమిషాలు, 2 నిమిషాలు కూడా పట్టదు, అంత లోపల తొందరగా మగ్గిపోతుంది. సిమ్లోనే, మరి హైలో పెట్టకుండా. వంకాయ చూడండి ఇప్పుడు మెత్తగా అయింది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఎందుకంటే మనం ముందే మెత్తగా అయినాక వేస్తే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా ముక్క ముక్కగా ఉంది కాబట్టి ఇప్పుడు వేసేసుకుని ఒక్క నిమిషం, ఒక్క కొద్దిసేపు నిమిషం కాదండి, కొంచెం ఉంటే మెత్తగా కూర మనకు కారం ఉప్పు అన్నీ పట్టేస్తుంది ముక్కలకు అనమాట. ఆ ముక్కలు ఏంటంటే చిన్న చిన్న ముక్కలు చూపించాను, కొబ్బరి అండి అది. ఆ కొబ్బరి నేను మొత్తం మెత్తగా పట్టకుండా ఒక చిన్నగా ఒక రౌండ్ తిప్పేస్తే ముక్కలు ముక్కలుగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఎల్లిపాయ ముందు కారంలో వేసాను. మళ్ళీ ఫైనల్గా నేను ఏంటంటే 2-3 ఎల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు పీసెస్ లాగా ఉంటాయి, చిత్త కొట్టేసి కారం వేసినాక చక్కగా దాని మీద వేసేసుకొని ఉప్పు సరిపోలేదని కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ తక్కువ తక్కువ వేస్తాను కదా, మళ్ళీ ఎక్కువైపోతుందని కొంచెం ఉప్పు వేసి, నా దగ్గర కొత్తిమీర చాలా ఉందండి, ఎండలకు మన ఫ్రిడ్జ్లో పెట్టినా ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి కొంచెం ఎక్కువనే వేసేసాను ఈరోజు. మంచిగా కొత్తిమీర వేసేసుకొని ఉప్పు మొత్తం కొత్తిమీర కలిసేలా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైన వేసేసి మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసేసుకుందామండి. ఆ వేడికి కొత్తిమీర ఫ్లేవర్ అంతా చక్కగా వెళ్ళిపోయి కొత్తిమీర మంచిగా కూరకు పట్టేస్తే ఆ వేడికి కొద్దిసేపు వదిలేసామనుకోండి, కొంచెం చల్లారినాక బౌల్లో తీసుకుందాము. సాంబార్ కూడా అయిపోయిందండి, మరుగుతుంది కదా. కొంచెం చిన్న బెల్లం ముక్క కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేద్దాం. అది కూడా అది మూత పెట్టేసుకుని కూర స్టవ్ బంద్ చేసేసాను కదండి. ఇప్పుడు కూర బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఇలా విధంగా మనకు ఇట్లా పొడి పొడిగా కలపంగానే గరిటెతో పొడి పొడిగా ఉంటే మనకు కూర ముద్దలాగా లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఏది తక్కువైనా మనకు కమ్మగా అనిపిస్తుంది. అదే అన్ని పర్ఫెక్ట్గా చేసిన కూర ముద్దలాగా ఉన్నదనుకో మనకు అంత టేస్ట్ ఉండదు. కానీ వంకాయ మాత్రము ఎట్లా చేసిన టేస్ట్ బాగుంటుంది. అబ్బా, వంకాయ ఒకటి బంగాళదుంప ఒకటి చాలా కమ్మగా ఉంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. కానీ హెల్త్కి అయితే రెండు మంచిది కాదు. కానీ తిని పెడతాం కదా మనము, హెల్త్కి మంచిది కాకుండా కానీ చాలా ఇష్టంగా తింటాం వంకాయ ఆలుగడ్డ అనమాట. చక్కగా కూర అయిపోయింది, సాంబార్ కూడా అయిపోయింది. మంచిగా సాంబార్ కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందామండి. క్యారెట్, వంకాయ ముక్కలు, మునక్కాడ అన్నీ మంచిగా ఉడికిపోయినాయి, పర్ఫెక్ట్గా బాగుంది కాబట్టి ఇప్పుడు సాంబారు స్టవ్ కట్ చేసుకుందామండి. కట్టేసి స్టవ్ కట్టేసుకొని కొత్తిమీర ఫైనల్ వేసేసుకొని మూత పెట్టేసి పక్కన వదిలేద్దాము స్టవ్. ఎందుకంటే మనకు ఆ వేడికి చక్కగా సాంబార్లో కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పట్టేస్తుంది కాబట్టి నేనైతే ఏదైనా కానండి పచ్చడైనా పప్పులో వేసినా కానీ పోపు పెట్టుకున్న ముందే కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేస్తాను స్టవ్ బంద్ చేసి. చూడండి, ఈ విధంగా చక్కగా మంచి మూత కమ్మటి స్మెల్ వస్తుంది వంకాయ కానీ సాంబార్ కానీ. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.